కిలాడి అత్త చలాకీ కోడలు ముగింపు భాగం. ఆడపడుచులందరూ కలిసి భక్తి శ్రద్ధలతో పూజలో కూర్చున్నారు. పూజ ముగిశాక ముత్తైదువులందరికీ తాంబూలాలతో వాయనాలు సమర్పించి వారి వారి అత్తమామలు తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వచనాలు తీసుకున్న తర్వాత తమ భర్తల ఆశీర్వాదం కూడా తీసుకున్నారు. పూజకు వచ్చిన వారందరికీ పలహారాలు వడ్డించారు. వరలక్ష్మి పూజ చక్కగా నిర్వహించి పూజను పూర్తి చేశారు. బంధువులతో ఇల్లంతా చాలా సందడిగా ఉంది. నారాయణ, పద్మావతి, ప్రసాద్, యామినిలను పిలిచి, ఒరే ప్రసాదు, అమ్మ యామిని, ఇక నుండి మీరు కూడా మాతోనే ఉండండి అన్నాడు నారాయణ. అన్నయ్య వద్దులే, అమ్మాయికి కూడా పెళ్లి చేశాం, వాళ్ళు అప్పుడప్పుడు వచ్చిపోతుంటారు కాబట్టి మేము ఎక్కడైనా ఇల్లు అద్దెకు తీసుకుంటాం. అరే, చేతిలో చిల్లిగవ్వ కూడా లేదు, బయటికి పోయి ఎలా ఉంటారు? ఆ ఇంటిని కూడా తాకట్టులో పెట్టేశారు. నేను చెప్పింది విని ఇక్కడే ఉండండి. అమ్మా యామిని, వాడికి నువ్వైనా చెప్పు. బావగారు, మీ మంచితనంతో మమ్మల్ని కట్టిపడేశారు. అలాగే అండి, మీరు చెప్పినట్టే ఇక మీదట ఎప్పుడూ మీతోనే, మీకు అక్కయ్య గారికి సహాయంగా ఉంటాం. సంతోషం తల్లి. ఇక సూరమ్మ, ఒరే నారాయణ, మేము ఇక్కడికి వచ్చి చాన్నాళ్ళు అయింది, మేము కూడా కోడల్ని తీసుకుని ఇంటికి వెళ్తాం. అక్క, నేను విషయం చెప్పాలనుకుంటున్నాను. మన కుటుంబం మొత్తం కలిసి ఒకటిగా కూడడం, కలిసికట్టుగా సంతోషంగా ఉండడం ఇదే మొదటిసారి. కాబట్టి అందరం తీర్థయాత్రలు ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాను. తన సుబ్బు వీరు కూడా కొత్త జంట కాబట్టి వీరిని వదిలేసి మనం వెళదాం బావగారు, మీరేమంటారు? దానికేం మరీ మంచిది, నేను రెడీ. బావగారు నాగేశ్వరరావు గారు, చెల్లెమ్మ శాంతమ్మ కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి అందరం వెళ్దాం. ఇక అందరూ తీర్థయాత్రలకు లాంగ్ టూర్ ప్లాన్ చేసుకున్నారు. నారాయణ సురేష్ని పిలిచి, బాబు సురేష్, మేము తీర్థయాత్రలకు వెళ్ళాలి అనుకుంటున్నాం. మీ మామగారు అత్తయ్య గారు కూడా వస్తున్నారు. మంచిది మామయ్య, మరి వెళ్ళరండి. అలాగే మీ అమ్మగారిని కూడా తీసుకెళ్ళాలి అనుకుంటున్నాం. సరే మామయ్య, అలాగే పంపిస్తాను. సురేష్ ప్రసాద్తో, మామయ్య గారు, ఈ సందర్భంగా మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, మీ అమ్మాయి నా జీవితంలోకి వచ్చిన వేళ విశేషం అనుకుంటా. నేను అంతకుముందు అటెండ్ చేసిన ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను. 5 అంకెల జీతం. నాకు సరైన సంపాదన లేదని మీరు కంగారు పడాల్సిన పని లేదు. మీ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. అలాగే మామయ్య గారు, మీ అప్పులు తీర్చే బాధ్యత కూడా నేనే తీసుకుంటాను. ఒకవేళ మోసం చేసి మీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నానని భావిస్తే నన్ను క్షమించండి. అయ్యో, అంత పెద్ద మాటలు ఎందుకులేండి బాబు. ఇక అల్లుడైనా కొడుకైనా మీరే బాధ్యత తీసుకుంటానన్నారు. చాలా సంతోషం. నన్ను క్షమించండి అల్లుడు గారు. ఇన్నాళ్ళు డబ్బు ఉంటే ఏదైనా సాధించవచ్చు అన్న అహంకారంతో కళ్ళు మూసుకుపోయి ప్రవర్తించాను. మిమ్మల్ని కనకాన్ని విడదీయాలని చాలా ట్రై చేశాను. కానీ మీ ప్రేమే మిమ్మల్ని గెలిపించింది. డబ్బు కంటే బంధాలు బంధుత్వాలు చాలా విలువైనవని తెలుసుకున్నాను అంది యామిని. ఇంత సంతోష సమయంలో జరిగిపోయిన విషయాల గురించి ఇక మర్చిపోండి అత్తయ్య గారు. ఇక మనమంతా ఒకటి. ఇక నుండి మన కుటుంబ బాధ్యత మొత్తం నాదే అన్నాడు సురేష్. అల్లుడు గారు చాలు, ఈ ఒక్క మాట చాలు. మా అమ్మాయిని మీరెంత చక్కగా చూసుకుంటారో మాకు అర్థమైంది. నేను నా తమ్ముడు ఇద్దరం ఒకటే. వాడు బాధపడుతుంటే నేను చూస్తూ ఉండలేను. వాడి అప్పులు తీర్చడంలో నేను భాగస్వామినవుతా అన్నాడు నారాయణ. మా బామ్మర్ది బాధ నాది కూడాను, నేను ఓ చెయ్యి వేస్తాను అన్నాడు చలమయ్య గారు. నేనెంత చెడ్డవాడినైనా నా కుటుంబం నన్ను చేరదీసింది. నేను మీకు చాలా రుణపడి ఉన్నాను. మరి మామయ్య గారు, మేము ఊరెళ్తాం. మంచిది అల్లుడు గారు. ఒరే ప్రసాదు, పదండి, ఇక పిల్లల్ని పంపిద్దాం అన్నాడు నారాయణ. సురేష్ని కనకాన్ని నిద్రలకు సురేష్ వాళ్ళింటికి పంపించారు. చలమయ్య గారి జంట, నారాయణ గారి జంట, నాగేశ్వరరావు గారి జంట, ప్రసాద్ గారి జంట అందరూ తీర్థయాత్రలకు బయలుదేరారు. ఇంకా సురేష్ అమ్మగారు కూడా కొత్త జంటను వదిలి తీర్థయాత్రలకు బయలుదేరారు. ఒరే సుబ్బు, మరి మేము బయలుదేరుతున్నాం. కనకం జాగ్రత్త, మేము వచ్చేసరికి టైం పట్టొచ్చు. ఈసారి మేము వచ్చేసరికి మీ నుండి మంచి శుభవార్త వినాలి. మాకు మనవడినో మనవరాలనో ఇవ్వాలి. ఇక మీదట మేము అదే పనిలో ఉంటామమ్మా అన్నాడు సుబ్బు. తన సుబ్బు కూడా తమ ఇంటికి వెళ్ళారు. సాయంత్రం పడగ్గదిలో సుబ్బు తన మాత్రమే ఉన్నారు. సుబ్బు గారు, ఈరోజు ఏదో కొత్తగా ఉందండి. ఎందుకలా అనిపిస్తుంది తన? మన మొదటి రాత్రి నుండి ఇప్పటి వరకు కూడా మన సంసార జీవితంలో అన్నీ ఆటంకాలే. కానీ ఈ రోజున అత్తయ్య గారితో సహా అందరూ మనల్ని ఆశీర్వదించారు. నాకు చాలా తృప్తిగా ఉందండి. అవును, ఇలా మాటలతో కాలక్షేపం చేస్తావా? వెళ్ళేటప్పుడు అమ్మ వాళ్ళు ఏం చెప్పారో గుర్తుందిగా? ఏం చెప్పారంట? ఓ బుజ్జి పాపాయి కావాలంట. చీ పొండి, ఇలా సిగ్గుపెడితే బుజ్జి పాపాయి ఎలా వస్తాడు చెప్పు? అవునండి, ముందు ఈ విషయం చెప్పండి. మీకు పాప కావాలా బాబు కావాలా? నాకు నీలాంటి మరో వయ్యారి భామ కావాలి. లేదండి, నాకు మీలాంటి మరో ముద్దపప్పు కావాలి. అసలు మీరెందుకు పాప కావాలంటున్నారు? ఎందుకంటే మా నానమ్మ అత్తగారి రూపంలో మా అమ్మపై పెత్తనం చలాయించింది. ఇంకా మా అమ్మ నీపై పెత్తనం చలాయించింది. అలాగే రేపటి రోజున నా కొడుకు పుడితే నా కోడల్ని కూడా నువ్వు అత్త పెత్తనం చలాయిస్తావు కదా. అవును, నేను అత్తగారిగా పెత్తనం చెయ్యొద్దా? అమ్మో, మరో సూర్యకాంతాన్ని చూడాలా నేను నా కొడుకు? అమ్మా, అలాంటి పప్పులేమీ ఉడకవు. నువ్వు నాకు బుజ్జి పాపను ఇవ్వాల్సిందే. అదే నీలాంటి వయ్యారి భామ అయితే ఎవ్వరికీ ఎలాంటి నొప్పి కలగకుండా కుటుంబాన్ని చక్కదిద్దగలదు. ఎంత నమ్మకమండి నా మీద మీకు. నేను బతికున్నంతకాలం మీ నమ్మకాన్ని వమ్ము కానివ్వను అని ఇద్దరూ చాలా చాలా సంతోషంగా ఉంటున్నారు. రోజులు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి. కాశీ నుండి కన్యాకుమారి వరకు అన్ని పుణ్యక్షేత్రాలను సందర్శిస్తున్నారు. సడన్గా ఓ ఫోన్ కాల్ వచ్చింది. సోరమ్మ, సుబ్బు ఫోన్ చేశాడు అన్నాడు చలమయ్య. ఆహా, ఫోన్ అందుకుని హలో సుబ్బు, నాన్న ఎలా ఉన్నారా? ధన ఎలా ఉంది? అమ్మా చాలా బాగున్నాం, మీరెలా ఉన్నారు? దాదాపు అన్ని పుణ్యక్షేత్రాలు చూశాం సుబ్బు, ఇక త్వరలోనే ఇంటికి వచ్చేస్తాం. నాన్న మీ ఇద్దరినీ చూడాలనిపిస్తుందిరా, చాలా గుర్తొస్తున్నారు. అమ్మా తన ప్రతిరోజు ఏదో ఓ సమయంలో గుర్తు చేస్తుంది, త్వరగా వచ్చేయండి. అలాగే నాన్న. అమ్మా అసలు విషయం చెప్పడం మర్చిపోయాను, నీకో శుభవార్త. ఏరా చెప్పు చెప్పు త్వరగా. అమ్మా నువ్వు త్వరలో నానమ్మవి కాబోతున్నావు. సుబ్బు నాన్న మంచి శుభవార్త చెప్పావు, కోడలికి సహాయంగా ఎవరం లేకపోయే. అయ్యో తను చాలా ఇబ్బంది పడుతున్నట్లుంది. ఇదిగో వెంటనే వచ్చేస్తున్నాం, ముందు నా కోడలికి ఇవ్వు. హలో అత్తయ్య గారు. అమ్మా ధన ఇప్పుడు ఒంట్లో ఎలా ఉంది తల్లి? వచ్చేస్తున్నాం తల్లి. అయ్యో అత్తయ్య గారు పర్లేదండి, అన్ని తీర్థయాత్రలు పూర్తి చేసుకుని రండి, నేను బాగానే ఉన్నా. తన మామయ్య, అమ్మ, నాన్న ఇంకా అందరూ సంతోషాన్ని ధనతో పంచుకున్నారు. ఒకరికొకరు స్వీట్ తినిపించుకొని నోరు తీపి చేసుకున్నారు. సూరమ్మ ఎప్పుడెప్పుడు తన కోడల్ని చూడాలా అని ఆరాటపడుతుంది. అందరూ పుణ్యక్షేత్రాలు ముగించుకుని పరుగు పరుగున ఇంటికి వచ్చేశారు. అమ్మా ధన ఎలా ఉన్నావు తల్లి? ఇన్నాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డావో ఏమో, ఇక నేను వచ్చేసానుగా, ఇక కాలు కింద పెట్టకుండా చూసుకుంటాను. అప్పటి నుంచి ధన అత్తగారు సూరమ్మ, తల్లి శాంతమ్మ, ఇంకా పద్మావతి, యామిని తనను చాలా జాగ్రత్తగా ఒకరు విడిచి ఒకరు చూసుకుంటున్నారు. ధనకి నెలలు నిండాయి. అదే సమయంలో అనుకోకుండా సూరమ్మ గారికి ఆరోగ్యం క్షీణించింది. తనకి నొప్పులొచ్చాయని హాస్పిటల్కి తరలించారు. అదే సమయంలో సూరమ్మ ఆరోగ్యం కూడా పూర్తిగా పాడైంది. ఆమెను కూడా హాస్పిటల్కి తరలించారు. ఒకవైపు ధన నొప్పులతో బాధపడుతుంది, మరోవైపు సూరమ్మ ప్రాణాలతో పోరాడుతుంది. తనకి సుబ్బు అనుకున్నట్టుగానే పాప పుట్టింది. చలమయ్య, సుబ్బు వెంటనే పురిటి బిడ్డను తీసుకుని సూరమ్మ వద్దకు వచ్చారు. సూరమ్మ చూడు చూడు, నీకు మనవరాలు పుట్టింది. అమ్మా చూడమ్మా, పాప అచ్చం నీలానే ఉంది. సూరమ్మ తన మనవరాల్ని ఎంతో ఆతృతగా ఆక్సిజన్ మాస్క్ తీసేసి బలవంతాన ఓపిక తెచ్చుకుని తన చేతుల్లోకి తీసుకుంది. పాపను తనివి తీరా తన చేతులతో తడిమింది. ఒరే సుబ్బు, పాప నిజంగా అచ్చు నాలాగే ఉంది. అవునమ్మా, నువ్వు పాపతో ఆడుకోవాలమ్మా, తన్ని కూడా నువ్వే పెంచి పెద్ద చేయాలి. సుబ్బు, నాన్న నేను అదే అనుకున్నాను, కానీ నా ఆరోగ్యం సహకరించేలా లేదు. నా బంగారాన్ని పెంచే అదృష్టం నాకు లేదురా అని కంటతడి పెట్టుకుంది సూరమ్మ. సూరమ్మ అలా అనుకు, నువ్వు లేకుండా నేనెలా బతకాలి? సూరమ్మ సడన్గా చలమయ్య గారి ఒళ్ళో వాలిపోయింది. అమ్మ అంటూ సుబ్బు, సూరమ్మ అంటూ చలమయ్య, ఇంకా అందరు బంధువులు చుట్టూ చేరారు. ఏమండి ఒక్కసారి సూర్యకాంతం అని పిలవరా? ఆ పేరుతో పిలుస్తుంటే నాకు చాలా ఇష్టం. చలమయ్య గారు ఏడుస్తూ నా సూర్యకాంతం అని కుమిలి కుమిలి ఏడుస్తూ పిలిచాడు. సూరమ్మ చిరునవ్వు మోముతో భర్త ఒడిలో కన్నుమూసింది. అందరూ ఒక్కసారిగా గొల్లుమన్నారు. సూరమ్మకు అంత్యక్రియలు నిర్వహించారు. కొన్నాళ్లకు సుబ్బు కూతురికి తన నానమ్మ పేరుతో వచ్చేటట్లుగా సూర్య అని పేరు పెట్టారు. పాప పెరిగి పెద్దదవుతుంది. ఓ రోజు సూర్య జుట్టంతా విరపోసుకుని ముఖాన్ని జుట్టుతో కప్పేసుకుని కూర్చుంది. ఒరే సుబ్బు, అనే గొంతు వినబడటంతో తన అమ్మే పిలిచినట్టుగా అమ్మ అమ్మ అంటూ హాల్లోకి వచ్చాడు సుబ్బు. నాన్న, అమ్మ పిలిచింది విన్నారా? మరలా నాన్న సుబ్బు అనే గొంతు వినబడటంతో ఒక్కసారిగా ఇద్దరూ పాప వైపు చూశారు. చలమయ్య గారు, ఒరేయ్ సుబ్బు, మీ అమ్మరా వచ్చిందిరా అనేలోపు ఒరేయ్ సుబ్బిగా అనే మరో గొంతు వినపడింది. వెంటనే పక్కకు తిరిగి చూశారు. ఒరేయ్, మీ నాన్నమ్మ కూడా వచ్చిందిరా. ధనని పూనిన సుబ్బు నాయనమ్మ, పాపను పూనిన సుబ్బు అమ్మ ఇద్దరూ ఎదురెదురుగా కూర్చున్నారు. ఒరేయ్ సుబ్బు, ఇప్పుడు ఇక్కడ అత్తాకోడళ్ళ యుద్ధం జరిగేట్టుంది, పదరా అని ఇద్దరు జంప్. కిలాడి అత్త చలాకీ కోడలు స్టోరీ ఇంతటితో సమాప్తం. స్టోరీని ఆదరించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మళ్ళీ ఇంకో కథతో తప్పకుండా అది త్వరలో కలుసుకుందాం.